నమస్తే, నేను మీ జాకిర్ హుస్సేన్. ఏపీలో ఇప్పటివరకు ఎన్నో స్కాములు జరిగినాయి. అయితే ఈ స్కాములు జరిగినప్పటికీ కూడా ఆ స్కాములకి సంబంధించిన ఎవరైతే ఉంటారో సో వాళ్ళని అరెస్ట్ చేయడానికి చాలా టైం పడుతుందని చెప్పుకోవాలి. ఎందుకంటారు? సో గవర్నమెంట్ ఏమన్నా భయపడుతుందంటారా ప్రభుత్వం? సో దీని గురించి డిస్కస్ చేద్దాం. ప్రస్తుతం మనతోటి సీనియర్ జర్నలిస్ట్ CS రావు గారు ఉన్నారు. Welcome చెప్పేద్దాం. హాయ్ సార్, నమస్తే సార్.
నమస్తే.
ఏమంటారు సార్, అంటే నిజంగా నేతలకి గవర్నమెంట్ ఏమైనా భయపడుతుందంటారా?
సో ఇప్పుడు ఉన్నటువంటి సిచ్యువేషన్లో రకరకాల అనుమానాలు కూడా ఉన్నాయి. ఎందుకంటే land scam, sand scam, liquor scam ఇలా రకరకాలు ఉన్నాయి.
Yes, liquor scam.
దానికి సంబంధించినటువంటి ఆధారాలు కూడా ఉన్నాయని చెప్పేసి అసెంబ్లీ వేదికగా అసెంబ్లీ బయట కూడా చెప్పింది ఈ కూటమి ప్రభుత్వం.
ఓకే.
ఎందుకంటే ఎన్నికలకు ముందు చంద్రబాబు నాయుడు గారు లిక్కర్ స్కామ్కు సంబంధించి పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చారు. ఈ రాష్ట్రంలో లిక్కర్ స్కామ్ ఎలా జరిగింది, ఎన్ని వేల కోట్ల రూపాయలు జరిగింది అనేది మొత్తం పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చి ఎక్స్ప్లెయిన్ చేశారు.
ఓకే.
తర్వాత దానికి సమాంతరంగానే అధికారంలోకి వచ్చిన తర్వాత అసెంబ్లీలో దాని మీద ఒక పేపర్ రిలీజ్ చేశారు, శ్వేతపత్రం రిలీజ్ చేశారు, వైట్ పేపర్, లిక్కర్ స్కామ్ ఇంత జరిగిందని.
ఓకే.
అలాగే ల్యాండ్ స్కాము, ల్యాండ్ 4 లక్షల ఎకరాలు మాయమైపోయింది అని చెప్పి ల్యాండ్కి సంబంధించిన దాన్ని కూడా చేశారు.
Okay.
అలాగే లిక్కర్ స్కామ్కి సంబంధించి చేశారు, ల్యాండ్ స్కామ్కి సంబంధించి చేశారు, ఇసుకకు సంబంధించి శాండ్ ఇసుక సంబంధించి దాన్ని కూడా పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చి చంద్రబాబు నాయుడు గారు ఎన్నికలకు ముందు ఎక్స్ప్లెయిన్ చేశారు.
అవును.
ఆంధ్రప్రదేశ్ ప్రజలకు చెప్పారు, ఇదిగో ఇంత కుంభకోణం జరుగుతుంది, ఇలా జరుగుతుందని చెప్పి మొత్తం ఎక్స్ప్లెయిన్ చేశారు.
ఎస్.
ఒక కర్ర పట్టుకొని డిస్ప్లే చేసి స్క్రీన్ మీద ఆయన మొత్తం ఒక ప్రొఫెసర్ లాగా ఎక్స్ప్లెయిన్ చేశారు ఆంధ్రప్రదేశ్ ప్రజలకి.
అవును.
ఆంధ్రప్రదేశ్ ప్రజలు కూడా నమ్మారు. మరి అదంతా కూడా ప్రూవ్ చేయాల్సిన బాధ్యత ఉంది కదా అధికారంలోకి వచ్చిన తర్వాత, అధికారం ఇచ్చింది అందుకే కదా ప్రజలు, అది ప్రూవ్ చేయాల్సిన బాధ్యత ఉంది.
అవును.
అది ప్రూవ్ చేసేటువంటి పనిలో ఉన్నారు ఇప్పుడు ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం. చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్తున్నారు? చట్టం తన పని తాను చేసుకుపోతుంది, చట్టానికి ఎవరు అతీతులు కాదు, తప్పు ఎవరు చేసినా కానీ వదిలిపెట్టే ప్రసక్తే లేదు అని చెప్పి ఆయన చెప్తున్నారు.
ఎస్. అంటే ఇక్కడ
మరి ఆ దిశగా వెళ్తుందా అని అంటే ప్రతి అంశాన్ని కూడా రాజకీయ కోణం నుంచి చూస్తారు రాజకీయ నాయకులు, రాజకీయ పార్టీలు కూడా చూస్తాయి, బేరీజు వేసుకుంటారు.
ఎస్.
అరెస్ట్ చేస్తే ఏంటి, చేయకపోతే ఏంటి, ఇవన్నీ ఏ రాజకీయ పార్టీ అయినా బేరీజు వేసుకుంటుంది
అంటే కక్ష రాజకీయాలు చేస్తుంది అన్న అపోలోకి వెళ్ళిపోతారు పబ్లిక్ అని అట్లా ఏమన్నా ఆలోచించి ఆగిపోతుంది అంటారా సార్?
ఉంటుంది. అదే నేను ఏ రాజకీయ పార్టీ అయినా అరెస్ట్ చేస్తారు, ఎందుకంటే వాళ్ళు ఏమిటి కక్ష రాజకీయాలు చేస్తున్నారు, కక్ష కట్టి అరెస్టులు చేస్తున్నారని చెప్పేసి వాళ్ళు అంటున్నారు.
ఎస్.
ఇది ప్రజల్లోకి వెళ్ళినప్పుడు ప్రజలు ఏమనుకుంటారు, ప్రజల నుంచి ఏమైనా ప్రతికూలత ఉంటుందా, రాబోయేటువంటి రోజుల్లో జగన్మోహన్ రెడ్డి గారు మరొక ఛాన్స్, ఇంకొక ఛాన్స్ అని చెప్పి వెళ్తాడా, వెళ్తే ప్రజలు యాక్సెప్ట్ చేస్తారా, యాక్సెప్ట్ చేస్తే రాష్ట్రం పరిస్థితి ఏంది, ఇవన్నీ కూడా ఆలోచిస్తారు ఎవరైనా సరే.
ఎస్.
పైగా చంద్రబాబు నాయుడు గారు ఎక్కువ ఆలోచిస్తారు, ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి, ఆంధ్రప్రదేశ్కి సంబంధించి ఒక డ్రీమ్ ఉంది ఆయనకి.
అవును.
2429 అని 2047 అని ఒక విజన్స్ తయారు చేసుకుని దీన్ని ఏదో దేశంలో ప్రపంచంలో నిలపాలని ఏదో తాపత్రయపడుతున్నారు ఆయన. సో కాబట్టి ఆయనకి ఇంకా ఎక్కువగా ఆలోచన ఉంటుంది రాష్ట్రం మీద. ఇప్పుడు పొరపాటున మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారిని ఒకవేళ అరెస్ట్ చేస్తారు అనుకుందాం.
ఎస్.
జగన్మోహన్ రెడ్డి గారిని అరెస్ట్ చేస్తే వచ్చేటువంటి ప్రోస్ ఏంటి, కాన్స్ ఏంటి, ఒకవేళ అరెస్ట్ చేయకపోతే వచ్చే పరిస్థితులు ఏంటి, దీని మీద ఖచ్చితంగా ఒక అంచనా ఉంటుంది వాళ్ళకి.
పరిణామాలు.
ఏ పొలిటీషియన్ ఏ పొలిటికల్ పార్టీకైనా ఉంటుంది డెఫినెట్గా.
ఓకే.
ఇప్పుడు గతంలో మనం చూసాం, చంద్రబాబు నాయుడు గారిని స్కిల్ డెవలప్మెంట్ కేసులో అరెస్ట్ చేశారు. స్కిల్ డెవలప్మెంట్ కేసులో అది ఏమీ జరగకుండానే జరిగినట్టు క్రియేట్ చేసేసి ఫేక్ డాక్యుమెంట్స్ కూడా పెట్టి ఆయన అరెస్ట్ చేశారు. ఆ అరెస్ట్ కూడా, అరెస్ట్ ప్రక్రియ కూడా చట్టవిరుద్ధంగా చేశారనేది న్యాయ నిపుణులే చెప్తున్నారు.
ఎస్.
సో అలాంటిది ఏమైంది, బూమరంగ్ అయింది. ఎవరికి? జగన్మోహన్ రెడ్డి గారికి. ఆ రోజున జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండి ఆయన లండన్ వెళ్ళాడు.
Yes.
లండన్లో ఉండి చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేయించారు. అరెస్ట్ చేసిన తర్వాత సీన్ మారిపోయింది ఆంధ్రప్రదేశ్లో. అరెస్ట్ కాకముందు ఒక రకంగా ఉంది, అరెస్ట్ అయిన తర్వాత ఇంకో రకంగా ఉంది.
Yes sir.
So అలాంటి పరిస్థితి రాకూడదు. అలాంటి పరిస్థితి రాకుండా ఆచితూచి బహుశా చంద్రబాబు నాయుడు గారు లేదా కూటమి ప్రభుత్వం అడుగు వేస్తుంది. ఏ రాజకీయ పార్టీ అయినా అదే ఆలోచిస్తుంది కూడా. సో ఇప్పుడు ప్రధానంగా కొంతమందిని అరెస్ట్ చేశారు, కానీ ఎవరైతే హెడ్స్ ఉంటారో వాళ్ళని అరెస్ట్ చేయాలని అంటే కొంత ఆలోచిస్తారు. ఇప్పుడు మిథున్ రెడ్డి ఉన్నాడు, జగన్మోహన్ రెడ్డికి అత్యంత సన్నిహితుడు, పెద్దిరెడ్డి రామచంద్రరెడ్డి కుమారుడు. ఆయన్ని అరెస్ట్ చేయాలంటే అరెస్ట్ చేస్తే ఎలా ఉంటుంది అనేది చూస్తారు. ఆ జిల్లాలో పరిస్థితి ఏంటి, ఇతన్ని అరెస్ట్ చేస్తే ప్రజల నుంచి ఏమైనా సింపతి వస్తుందా, లేదు ప్రజలు ఇతన్ని అరెస్ట్ చేయాల్సిందే అని చెప్పి కోరుకుంటున్నారా అనేది అంచనా వేస్తారు.
Okay.
అలాగే అవినాష్ రెడ్డి వివేకానంద రెడ్డి గారి మర్డర్ కేసులో ఉన్నాడు. ఆయన్ని అరెస్ట్ చేయాలి అని చెప్పి అనుకుంటున్నటువంటి వాళ్ళు మెజారిటీ ఉన్నారు. కానీ ఆయన అరెస్ట్ నుంచి ఎప్పటికప్పుడు తప్పించుకుంటున్నారు. అప్పుడు పబ్లిక్ ఏమనుకుంటున్నారు, ఢిల్లీ నుంచి ఆశీస్సులు ఉన్నాయి అతనికి, అందువల్ల అతను అరెస్ట్ చేయట్లేదు సిబిఐ వాళ్ళు కూడా అని చెప్పి అంటున్నారు. ఆయన అరెస్ట్ చేస్తే పాజిటివ్ అవుతుంది, అరెస్ట్ చేయకపోతే నెగిటివ్ అవుతుంది.
ఓకే.
అలాగే జగన్మోహన్ రెడ్డి గారి ఇష్యూ, జగన్మోహన్ రెడ్డి గారు ఒకవేళ జగన్మోహన్ రెడ్డి గారిని అరెస్ట్ చేశారనుకోండి, చేస్తే ఏంటి పరిస్థితి? గతంలో అరెస్ట్ చేశారు, 16 నెలల పాటు జైల్లో ఉండి వచ్చారు. మరి జగన్మోహన్ రెడ్డి అప్పుడు అరెస్ట్ అయ్యాడు. అరెస్ట్ అయిన తర్వాత బయటకు వచ్చారు. బయటకు వచ్చిన తర్వాత జరిగినటువంటి ఎన్నికలు 2014 ఎన్నికలు. 2014 ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డిని ప్రజలేమి యాక్సెప్ట్ చేయలేదు.
Yes sir. అవును.
బట్ 2019 ఎన్నికల్లో యాక్సెప్ట్ చేశారు. ఎందుకు? నేను జైలుకి వెళ్ళి వచ్చాను, నాకు అన్యాయం జరిగింది, సింపతి బాగా వర్కౌట్ అయింది.
సింపతి వర్కౌట్ అయింది. ఎస్.
సో దానికి తగ్గట్టు కోడికత్తి కేసు, ఇవన్నీ కూడా పనిచేసినాయి. బాబాయ్ మర్డర్ కేసు, ఇవన్నీ కూడా ఫస్ట్ టైం కాబట్టి పబ్లిక్లోకి వాళ్ళు సానుకూలత తీసుకొచ్చేలాగా ప్రచారం చేసుకున్నారు. ప్రజలు కూడా నమ్మారు.
Yes.
నమ్మి 2019 ఎన్నికల్లో ఆయన ముఖ్యమంత్రి చేశారు. చేసిన తర్వాత రాష్ట్రం యొక్క పరిస్థితి ఏంటనేది చూస్తున్నారు. ఇప్పుడు చూసి తప్పు చేశామని భావించి 2024లో ఆయనకి 11 స్థానాలకు మాత్రమే పరిమితం చేశారు.
Yes.
మరి ఇలాంటి పరిస్థితుల్లో ఆంధ్రప్రదేశ్ సమాజం ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారిని ఈ లిక్కర్ స్కామ్లో అరెస్ట్ చేస్తే ఏంటి పరిణామం అనేది ఖచ్చితంగా ఆలోచిస్తారు. ఇప్పుడు ఎగ్జాంపుల్ చెప్తా. తెలంగాణలో కవిత లిక్కర్ స్కామ్లో ఉన్నారు. లిక్కర్ స్కామ్లో ఉన్నటువంటి కవితని అరెస్ట్ చేయలేదు. ఎప్పుడు 2023 అసెంబ్లీ ఎన్నికలకు ముందు అరెస్ట్ చేయలే.
Yes sir.
Just arrest చేస్తారు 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 అని చెప్పి చెబుతున్నారు తప్పితే అరెస్ట్ చేయలే. దాంతో కేంద్ర ప్రభుత్వం కావాలని అరెస్ట్ చేయట్లేదని చెప్పి తెలంగాణ సమాజం నమ్మింది.
అవును.
అందుకే బీజేపీతో టైఅప్ అయి ఉన్నాడు బీఆర్ఎస్ పార్టీ అని చెప్పి బీజేపీని అలాగే బీఆర్ఎస్ పార్టీని రెండింటిని ఓడించి కాంగ్రెస్ పార్టీని గెలిపించింది తెలంగాణ సమాజం. ఆ ఎన్నికలు అయిపోయిన తర్వాత కవితని అరెస్ట్ చేశారు.
ఓకే.
అరెస్ట్ చేసిన తర్వాత జరిగినటువంటి ఎన్నికలు 2024 లోక్సభ ఎన్నికలు. ఆ లోక్సభ ఎన్నికల్లో 8 మంది ఎంపీలు గెలిచారు బీజేపీ. బీఆర్ఎస్ పార్టీ ఒక్కటి కూడా గెలవాల.
ఓకే. అవును.
కాంగ్రెస్ పార్టీ 8 గెలిచింది. అంటే అరెస్ట్ చేస్తే ప్లస్ అయింది.
ఎస్.
కవితను అరెస్ట్ చేస్తే ఇక్కడ ప్లస్ అయింది. తెలంగాణ సమాజం ఆమెను అరెస్ట్ చేయాలని కోరుకుంది. అరెస్ట్ చేసినందువల్ల ప్లస్ అయింది.
అవును.
ఆంధ్రప్రదేశ్లో కూడా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారిని అరెస్ట్ చేయాలా వద్దా, చేస్తే లాభమా నష్టమా అనే దాని మీద బేరీజు వేసుకుంటున్నారు. ఇప్పుడు చేయలేదు అనేది ఎక్కువ మందిలో ఉంది.
ఓకే.
అతను అరెస్ట్ చేయలేదు, అరెస్ట్ చేయలేకపోతున్నారు, కేంద్ర ప్రభుత్వం యొక్క అండ ఉంది ఆయనకి, బీజేపీ పెద్దల యొక్క అండ ఉంది అని చెప్పి ఆంధ్రప్రదేశ్లో ఉండేటువంటి ఏ ఇద్దరు పౌరులు కలిసినా మాట్లాడుకుంటున్నటువంటి అంశం.
ఎస్.
ఎవరినైనా అదే చెప్తారు. అంటే వ్యతిరేకత వస్తుంది. అరెస్ట్ చేయకపోతే వ్యతిరేకత కనిపిస్తూ ఉంటుంది. అరెస్ట్ చేస్తే పాజిటివ్ అవుతుంది, బీజేపీ పాజిటివ్ అవుతుంది, కూటమి కూడా పాజిటివ్ అవుతుంది. అలాగే మిథున్ రెడ్డి సుప్రీంకోర్టు దాకా వెళ్ళి అరెస్ట్ నుంచి తప్పించుకోవాలని చూశాడు లిక్కర్ స్కామ్లో. కానీ ఆయన్ని కూడా అరెస్ట్ చేయలేదనుకోండి. ఇప్పుడు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి చేసినటువంటి అరాచకాలన్నీ అక్కడ చూస్తున్నారు ప్రజలు.
Yes sir.
ఇప్పుడు మిథున్ రెడ్డిని అరెస్ట్ చేయకపోయినా ప్రభుత్వానికి, కూటమి ప్రభుత్వానికి బ్లాక్ స్పాట్ ఉండే అవకాశం ఉంది. అలాగే 3 అవినాష్ రెడ్డిని అరెస్ట్ చేయాలని చెప్పేసి వివేకానంద రెడ్డి గారి కుమార్తె సుప్రీంకోర్టు దాకా పోరాడుతుంది.
అవును.
అయినా కానీ అరెస్ట్ చేయలే, సిబిఐ అరెస్ట్ చేయలేదు. వీళ్ళు 12 సంవత్సరాల పైగా బెయిల్ మీద ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. సో ఇలాంటి పరిస్థితుల్లో వీళ్ళని అరెస్ట్ చేయకపోతేనే నష్టము ఎక్కువ, అరెస్ట్ చేస్తేనే ఈ కూటమి ప్రభుత్వానికి ఇమేజ్ పెరుగుతుంది ఆంధ్రప్రదేశ్ సమాజంలో.
Yes. Okay. ఓకే.
సో దాని మీద సైంటిఫిక్ స్టడీ చేస్తున్నారు. సైంటిఫిక్ స్టడీ చేసి అది లాభమా నష్టమా అనేటువంటి బేరీజ్ వేసి ఇప్పుడు ఈ అన్ని అంశాలను పరిగణలోకి తీసుకొని వాళ్ళని అరెస్ట్ చేయటమా, లేదా జైల్లో పంపించి అంతవరకు పర్మిషన్ చేయటమా, లేదంటే అరెస్ట్ చేసి వీళ్ళని ప్రూవ్ చేసేసి పర్మనెంట్గా జైల్లోనే ఉంచటమా, ఇవన్నీ కూడా ఈ రాజకీయాలకు సంబంధించినటువంటి ప్రోస్ కాన్స్ బట్టి ఉంటాయి.
Yes yes sir. అట్లనే ఇప్పుడు ఒకవేళ పవన్ కళ్యాణ్ గారు ఈ స్కామ్స్కి సంబంధించి పవన్ కళ్యాణ్ గారు ఎంట్రీ ఇస్తే వేరేలా ఉంటుంది అనే చర్చలు కూడా జరుగుతున్నాయి సార్. నిజంగా ఒకవేళ పవన్ కళ్యాణ్ గారు ఏమన్నా ఇన్వాల్వ్ అయితే వేరేలా ఏమన్నా చూడొచ్చు అంటారా త్వరగా?
ఇన్వాల్వ్ అయింది పవన్ కళ్యాణ్ గారికి తెలియకుండా అసలు ఏం జరగదుగా. కూటమిలో కీలకమైన భాగస్వామి ఆంధ్రప్రదేశ్లో, ఆయన డిప్యూటీ సీఎం, ఆయన తెలియకుండా ఏం జరగదు అసలు, అసలు ఏం జరగదు.
ఎస్ బట్ ఓకే అంటే
తప్పైనా లేదన్నా మంచైనా చెడైనా, తప్పైనా ఒప్పైనా ఆయనకి భాగస్వామి ఉంటుంది.
ఓకే
సో 100% స్ట్రైక్ రేట్తో గెలిచిన ఆయనకి భాగస్వామ్యం ఉంటుంది, 93% స్ట్రైక్ రేట్తో గెలిచిన తెలుగుదేశం పార్టీ భాగస్వామ్యం ఉంటుంది, బీజేపీ భాగస్వామ్యం ఉంటుంది.
ఓకే
అరెస్టుకు సంబంధించినటువంటి ప్రభావం కూటమి మొత్తం మీద ఉంటుంది, కూటమి భాగస్వామ్య పక్షాలన్నిటి మీద ఉంటుంది.
okay okay sir.